బుధవారం ఎవరైనా సరే అభ్యంగన స్నానం చేస్తే, తలంటు స్నానం చేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా బుధవారం రోజు క్రియేటివ్ ఫీల్డ్లో కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలము. ఎవరైనా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నట్లయితే ఆ క్రియేటివ్ ఫీల్డ్లో ఇంపార్టెంట్ స్టెప్స్ తీసుకోవటానికి కూడా బుధవారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే బుధవారం రోజు ఎవరైనా సరే ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఉద్యోగంలో ఎవరైనా మార్పు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ మార్పు కోసం చేసే ప్రయత్నాలు, ఆ స్టెప్ అనేది బుధవారం వేస్తే చాలా మంచిది. దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు కొత్త జాబ్లో కూడా సక్సెస్ అనేది వస్తుంది. అలాగే ఎవరైనా సరే చదువుకునే వాళ్ళు దూర ప్రాంతాలకు హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళటానికి చేసే ప్రయత్నాలకు కూడా బుధవారం అనేది చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి పనులన్నీ బుధవారం చేయండి. అప్పు మాత్రమే బుధవారం ఇవ్వకూడదు. మిగిలిన కార్యక్రమాలు బుధవారం ఏం చేసినా అదృష్టం బాగా కలిసి వస్తుంది. బుధవారం.